నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఎవరైనా ఫారిన్ చెక్కులు ఇండియన్స్కి ఇచ్చారనుకోండి, ఏదైనా వేరే దేశాల యొక్క చెక్కులు, దుబాయ్ది కానీ, సింగపూర్ కానీ, ఆస్ట్రేలియా కానీ, అమెరికా కానీ చెక్కులు ఇచ్చి ఈ చెక్కులు బౌన్స్ అయితే ఇక్కడ ఇండియన్ కోర్ట్స్లో సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ని అనుసరించి కేసులు ఫైల్ చేయొచ్చా? కంప్లైంట్ ఫైల్ చేయొచ్చా? క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చా? ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆ చెక్కు ఇండియన్ బ్యాంక్ది కాదు, ఇండియాలో ఉండే బ్యాంక్ది కాదు. అయినా కూడా అది బ్యాంక్లో ప్రొడ్యూస్ చేస్తే ఈ చెక్ బౌన్స్ అయితే cheque bounce case section 138 Negotiable Instrument Act కింద ఇండియన్ కోర్ట్స్కి జ్యూరిడిక్షన్ ఉందా అంటే, ఇదే విషయాన్ని Right Choice Marketing Solutions and others versus State of NCT Delhi ఒక తీర్పు ఇచ్చింది, జస్టిస్ నవీన్ చంద్ర చావ్లా. ఈ జడ్జి గారు అనడం ఏంటంటే, విదేశాలలో నివసించే వాళ్ళు విదేశ చెక్కులు ఇచ్చిన తర్వాత ఇండియాలో అది ప్రజెంట్ చేసి బౌన్స్ అయితే ఇండియన్ కోర్ట్స్కి జ్యూరిడిక్షన్ ఉంటుంది సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ని అనుసరించి. వాళ్ళ మీద చర్య తీసుకోవచ్చు, క్రిమినల్ చర్య, సివిల్ సూట్ వేయచ్చు రికవరీ కింద అని. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? ఫారిన్ నుంచి ఎవరైనా చెక్కులు ఇచ్చి ఇండియాలో అది డిజానర్ అయితే, అది బౌన్స్ అయితే ఇండియన్ కోర్ట్స్ని అనుసరించి సెక్షన్ 138 నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్ని అనుసరించి క్రిమినల్ కేసు ఇండియన్ కోర్ట్స్కి జ్యూరిడిక్షన్ ఉంది, పరిధులు ఉన్నాయి, ఇండియన్ కోర్ట్స్లో ఈ విధంగా క్రిమినల్ కేసు ఫైల్ చేయొచ్చు అని తీర్పు ద్వారా మనకి తెలుస్తుంది. Thank you.